Hello viewers, welcome to my channel. ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే మహాభారతంలో అసలు ఏం జరిగింది, అందులో ముఖ్యమైన పాత్రలు ఏంటి అనేది మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, మహాభారతం గురించి మనం తెలుసుకోవాలి, మన పిల్లలకు కూడా తెలియజేయాలి. ఎందుకంటే మనం పుట్టకన్నా ముందు ఏం జరిగిందో తెలుసుకోవడం వల్ల మనకు మరింత విజ్ఞానం అనేది పెరుగుతుంది మరియు మన పిల్లలకు కూడా విజ్ఞానం అనేది పెరుగుతుంది. వాళ్ళు జీవితంలో సరే ఏ స్థాయిలో ఉన్నా, ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే వాళ్ళు వాళ్ళకు వచ్చే కష్టాలను ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే మన పిల్లలతో మనం జీవితాంతం ఉండలేము కాబట్టి వాళ్ళకు తగిన విజ్ఞానాన్ని, తగిన ధైర్యాన్ని, జ్ఞానాన్ని మనము అందించాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మనకే ఉంటుంది. అయితే మన హిందువులు చాలా వరకు మహాభారతాన్ని చదవట్లేదు, తెలుసుకోవడానికి కూడా ప్రయత్నించరు. అయితే మన పిల్లలకు ఖచ్చితంగా మహాభారతం గురించి తెలియజెప్పాలి. ఎందుకంటే చూడండి, ఇతర మతస్థులు వాళ్ళు ఖచ్చితంగా ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ బైబిల్ గురించి కానీ, తర్వాత ఖురాన్ గురించి కానీ వాళ్ళ పిల్లలకు ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. ప్రతి ఇంట్లో కూడా వాళ్ళకు సంబంధించిన గ్రంథాలు ఉంటున్నాయి. మనం హిందువులుగా పుట్టి మనం ఎందుకు తెలియజేయకూడదు? సో మీరు కూడా మహాభారతం గురించి మీ పిల్లలకు ఖచ్చితంగా తెలియజేస్తారని, అందులో ఏం జరిగింది, వాటి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, వాళ్ళు ఎలాంటి కష్టాలకు గురి అయ్యారు, వాటి నుంచి ఎలా బయటపడ్డారు, వాళ్ళు ఎంతగా విజ్ఞానాన్ని పెంపొందించుకున్నారనే వాటి గురించి మీ పిల్లలకు మీరు ఖచ్చితంగా తెలియజేయాలి. ఎందుకంటే దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అయితే మహాభారతం అనేది మనము ఇప్పుడు మహాభారతంలో ఫ్యామిలీ ట్రీ గురించి మాట్లాడుకుందామండి. అయితే మహాభారతంలోని ముఖ్యమైన రాజు ఎవరంటే శంతను మహారాజు. అయితే ఆయన సత్యవతి పైన మనసు పడతాడు. సత్యవతిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకొని ఆయనకి ఇద్దరు పుత్రులు పుడతారు. ఆ పుత్రులు ఎవరంటే చిత్రాంగదుడు, తర్వాత విచిత్రకారుడు.
Hello viewers, welcome to my channel. ఈరోజు మనం సత్యవతి శంతనుల వివాహం ఎలా జరిగిందో మాట్లాడుకోబోతున్నాం. చూడండి, శంతన మహారాజు హస్తినాపురంకి రాజు అని మీకు తెలుసు కదా. అయితే ఆయన సత్యవతి పైన మనసు పడతాడు. ఈమె ఒక మత్స్యకారుల కన్యే, అంటే ఒక పల్లెటూరి కుమార్తె అన్నట్టు. అయితే ఈమెను చూసి ఆయన ఇష్టపడతాడు. అయితే వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అయితే ఈమె దానికి నిరాకరిస్తుంది. అంటే నాకు పుట్టే పిల్లలు మాత్రమే నీ రాజ్యానికి రాజులు కావాలి, అప్పుడే నేను నా వివాహాన్ని ఒప్పుకుంటానని అంటుంది ఈమె. ఈమెనే సత్యవతి. అయితే దానికి శంతన మహారాజు అంగీకరించాడు. ఎందుకంటే ఆయనకి శంతన మహారాజుకి ఆల్రెడీ దేవవ్రతుడు అంటే భీష్ముడు అనే కుమారుడు హస్తినాపురంకి ఉంటాడన్నట్టు. అంటే రాజుగా ఉండడు, శంతన మహారాజా ఉంటాడు. అయితే ఆయనకు అప్పగిద్దామని అనుకుంటాడు. అయితే కానీ ఆమెకు అలా ఇష్టం ఉండదు. నా తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకుంటే మాత్రం నా పుత్రులకి నీ రాజ్యం రావాలని కోరుకుంటుంది. అయితే ఆమె పెళ్లి చేసుకుంటుంది. అయితే సత్యవతి శంతనులకు ఇద్దరు కుమారులు జన్మిస్తారు. వాళ్ళ పేర్లు చిత్రాంగదుడు, విచిత్రవీరుడు అనే పేర్లతో బిడ్డలు జన్మిస్తారు. అయితే శంతనుని మరణాంతరం చిత్రాంగదుడు రాజవుతాడు. కానీ గంధర్వునితో యుద్ధంలో మరణిస్తాడు. తర్వాత భీష్ముడు విచిత్రవీరుని రాజు చేస్తాడన్నట్టు. అప్పుడు కాశీరాజు కుమార్తెలు అంబిక, అంబాలికలనిచ్చి పెళ్లి చేస్తాడు. అయితే భీష్ముడు మాత్రం రాజవడు. ఎందుకంటే ఆయన ప్రతిజ్ఞ చేస్తాడు. అంటే ఎప్పుడైతే శంతన మహారాజు ఇలా సత్యవతి పైన మనసు పడతాడో అప్పుడు తన కొడుకుగా తన కర్తవ్యం ఏంటంటే తండ్రి ఇష్టపడిన ఆమెను పెళ్లి చేయాలని పెళ్లి చేస్తాడు. కాబట్టి రాజ్యం పైన భీష్ముడు ఆశపడడు. అయితే భీష్ముడు చాలా గొప్ప వీరుడు. ఆయన గంగాదేవి కుమార్తె, గంగాదేవి పుత్రుడు. ఆయనకి దేవవ్రతుడు మరియు గంగేయుడు అనే పేర్లు కూడా ఉంటాయి. అయితే మహాభారతంలో భీష్ముడు అనేవాడు చాలా ధర్మానికి లోబడి ఉంటాడు. ఆయన పుట్టినప్పటి ఆయన ఎప్పుడైతే తన తండ్రికి మాట ఇస్తాడో అప్పటి నుంచి మహాభారతం ముగిసేంత వరకు కూడా చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తాడు. తన కౌరవుల పట్ల, పాండవుల పట్ల వాళ్ళందరూ చనిపోయినా కూడా ఒక పితామహుడిగా తన బాధ్యతను చాలా వండర్ఫుల్గా నిర్వహిస్తాడండి. భీష్ముడు చాలా గొప్పవాడు మహాభారతంలో.